ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుమ్ దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. ఏ మనిషికైనా సరే రాహువు అనే గ్రహం ఎలాంటి ఫలితాలను ఇస్తాడు, ఎలాంటి దోషాలను కలగజేస్తాడు అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాహువు అనే గ్రహం అంటే ఈ రాహు ఛాయాగ్రహం. ఈ రాహు వల్ల ఏ మనిషి అయినా సరే రాహు బాగా ఆయన కలిసి వస్తే జీవితంలో అత్యంత ఉన్నత స్థాయికి రాహు తీసుకెళ్తాడు. లేకపోతే రాహు నడి రోడ్డు మీద పడుకోబెడతాడు, అంటే ఫుట్పాత్ మీద పడుకోబెడతాడు. రాహుగ్రహం అంత తీవ్రంగా పనిచేస్తుంది. రాహు యొక్క దృష్టి కానీ రాహు యొక్క చెడు కానీ అంత దారుణంగా పనిచేస్తుంది అన్న విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందుకనే మన దైనందిన జీవితంలో రాహుకాలం అనే ఒక కాలాన్ని పెట్టారు. అది గంటన్నర కాలం పాటు ఉంటుంది. ఈ రాహుకు అధిష్టాన దేవత అయిన దుర్గామాతని ఆ రాహుకాలంలో కనుక పూజిస్తే ఆ రాహుగ్రహ ప్రభావం ఉండదని శాస్త్రవచనం. ఎందుకంటే రాహుకు అధిష్టాన దేవత దుర్గామాతే. ఈ రాహు అనేది మిస్లీడ్ చేస్తుంది ఆ గ్రహం. అంటే మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తుంది. ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టుగా అది చూపించడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ రాహుగ్రహం కనుక బ్యాడ్ పీరియడ్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా చాలామంది తప్పుడు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు, ఆవేశపూరితమైన నిర్ణయాలు తీసుకుంటారు, తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు. రాంగ్ ట్రాక్లోకి వెళ్ళడానికి, అక్రమ పద్ధతుల్లోకి వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఈ రాహు అనే గ్రహం వల్ల ఖచ్చితంగా కూడా మనం జాతకంలో ఆ వ్యక్తికి ఏ క్షణంలో ఈ రాహు మహాదశ వస్తుంది, ఆ రాహు మహాదశ ఎంత కాలంలో ఉంటుంది, ఏ కాలంలో వ్యక్తిగత జాతకంలో ఆ రాహు బలంగా ఉన్నాడా లేకపోతే బలహీనంగా ఉన్నాడో, ఇలాంటివన్నీ కూడా మనం అంచనా వేసి ఆ రాహు ప్రభావం ఎలాగుంటుందనేది మనం ఖచ్చితంగా అంచనా వేయవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఉదాహరణకి ఏంటంటే మనం ఈ రాహుకు అనే దానికి ఒక కాల పరిమితి అనేది ఉంటుంది. ఉదాహరణకి అష్టమ రాహు కనుక ఉంటే కనుక ఈ అష్టమ రాహు దోషం వయోవృద్ధులకి అది పెద్దగా ఏమి పనిచేయదు, అంటే వాళ్ళని ఏమీ పనిచేయదు, వాళ్ళ మీద పెద్దగా పనిచేయదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ఈ రాహువు కన్యా, మీన, ధనురాశుల్లో ఉంటే కనుక అలాంటి రాహుదశ భార్యపుత్రుల సౌఖ్యాన్ని ఇస్తుంది, దేశాధిపత్యాన్ని ఇస్తుంది, వాహన సౌఖ్యాన్ని కలిగిస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక కర్కాటక, వృషభ, మేష లగ్నం అందున్న రాహుదశలో ధనలాభం, విద్యా వినోదం, రాజ సన్మానం, భార్య వర్గానికి తనకు సుఖం కలిగించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక రాహు గనక లాభస్థానంలో గనక ఉంటే రాజ్యపూజ్యం అంటే గౌరవ మర్యాదలు పెరుగుతాయి, అలాగే భూగృహ సంపదలు కలుగుతాయి. అలాగే దశమలో ఉంటే పురాణ శ్రవణం, గంగా స్నాన అవకాశం కూడా ఈ రాహు కల్పిస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక తృతీయ స్థానంలో కనుక రాహు ఉంటే భార్య పుత్రులు మిత్రులకి వాళ్ళకి అభివృద్ధి జరుగుతుంది. అలాగే ధనం, అధికారం, విదేశీయాన అవకాశం కూడా కలగడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే రాహు దశలో సామాన్యంగా ఈ రాజపీడ, చోరం అంటే దొంగతనాలు, అగ్ని భయం, దుఃఖం, అలాగే వనవాస భయం ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే దశమలో రాహు శుభక్షేత్రంలో కనుక ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి చాలా మంచి ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే ఉచ్చస్థ గ్రహాలతో కూడుకున్న రాహు వల్ల రాజ్య లాభం కలుగుతుంది, వస్త్రాభరణం కలుగుతుంది, వస్త్రాభరణ లేపనం కలుగుతుంది, భార్యపుత్ర సౌఖ్యం కూడా కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక రాహువు గోచారరీత్యా వృషభ రాశి వారికి అనుకూలం కాదు. రాహు గోచార రీత్యా వృషభ రాశి వారికి అనుకూలం కాదు. కానీ కర్కాటక రాశి వారికి మాత్రం గోచారరీత్యా 11వ ఇంటి కనుక ఉంటే మంచి సానుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కన్యా రాశి వారికి భాగ్యంలో రాహువు, కేతువు 3వ ఇంట ప్రవేశిస్తే ప్రభుత్వ ఉద్యోగులకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. రావాల్సిన బాకీలన్నీ వసూలు అవుతాయి. స్త్రీలకు కుటుంబ పరంగా సంతోషంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇక ధనురాశి వారికి 6వ ఇంట రాహు యోగప్రదుడవుతాడన్న విషయాన్ని గమనించాలి. మీ ఆలోచనలన్నీ కూడా కార్యరూపంలో పెడితే కనుక మంచి సత్ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. శత్రు విజయం కూడా కలుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక శని, కుజ, రాహు గ్రహాలని దీర్ఘవ్యాధిని కలిగించే గ్రహాలుగా మనం చెప్పుకుంటాం.
ఈ శని, కుజుడు, రాహువు. ఈ శని, కుజ, రాహుగ్రహాలని దీర్ఘవ్యాధులుగా కలిగించే గ్రహాలుగా మనం చెప్పుకుంటాం. కాబట్టి ఈ నరాలకు సంబంధించిన వ్యాధులు, చర్మ వ్యాధులు, క్యాన్సరు, అలాగే రసాయన సంబంధ ప్రభావాలు, విషకీటక బాధలు ఈ రాహుకు సంబంధించిన వ్యాధులుగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అలాగే రాహు లగ్నంలో ఉంటే కనుక అతడు పూర్ణాయుష్కుడు అవుతాడన్న విషయాన్ని గమనించాలి. స్వార్థపరుడు అవుతాడు, కామాంధుడు అవుతాడు, దుర్బలక్షణి శరీరుడు అవుతాడన్న విషయాన్ని గమనించాలి. అల్ప సంతానం కలిగిన వాడై ఉంటాడన్న విషయాన్ని గమనించాలి. అలాగే వీటికి తోడు మంచి కార్యదక్షత ఉంటుంది, వాక్పటిమ ఉంటుంది, సువచన పాలన ఉంటుంది, సుగుణాలు కూడా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే రాహు మేష, కర్కాటక, సింహరాశుల్లో కనుక రాహు ఉంటే విశేష శుభ ఫలితాలను ఇస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే 12వ స్థానంలో కనుక రాహు ఉంటే నీచ వృత్తి, దురాచార ప్రవృత్తి అలవడుతుందన్న విషయాన్ని గమనించాలి. చంద్రరాహులు కలిస్తే ఉత్తమ రాజయోగం కలుగుతుంది. ఏకాదశ భావన రాహు కొంచెం లాభాలను ఇస్తాడు. అలాగే దశమంలోని రాహు జాతకుని సోమరిగా, లోబిగా కూడా కలుగజేస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ రాహు ఒక్కొక్కరికి అంటే వారి యొక్క వ్యక్తిగత జాతకాన్ని బట్టి మనం పరిశీలన చేయాల్సిన అవసరం ఉంటుంది. వ్యక్తిగత జాతకంలో ఈ రాహు యొక్క దృష్టి, రాహు యొక్క బలం ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా పనిచేస్తుందన్న విషయాన్ని అనుసరించి జరుగుతున్న దశాంతర్దశలను బట్టి మనం వాటి యొక్క అంచనా వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే రాహు ఖచ్చితంగా కూడా మరి మిమ్మల్ని రాహు ఉచ్చస్థితిలో కనుక ఉంటే, రాహుగ్రహం ఉచ్చస్థితిలో ఉన్నవాళ్ళు ప్రపంచంలోనే చాలా టాప్ మోస్ట్ ప్రతిభావంతులుగా గుర్తింపబడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా కొన్ని వందల వేల కోట్లకు అధిపతి అయినా మీకు ధనం విపరీతమైన అధికారాన్ని కూడా ఇస్తాడు. అలాగే అతను నీచంలో ఉంటే ఖచ్చితంగా చెడు చేసే ప్రభావంలో కనుక ఉంటే అంతే విధంగా మిమ్మల్ని రోడ్లు గీడ్చేస్తాడు, ఆయన భిక్షమెత్తిస్తాడు, ఫుట్పాత్ మీద పడుకునేటట్టుగా చేసేస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా రాహువు యొక్క ప్రభావం అనేది ప్రతి మనిషి మీద తప్పకుండా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు కూడా రాహు జపం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే మనం ఎలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా ఉండటానికి ఖచ్చితంగా రాహు జపం చేయాలి. రాహు జపం అంటే రాహు కనుక అధిష్టాన దేవతైన దుర్గామాతను ఆరాధించడం వల్ల చాలా వరకు కూడా ఈ రాహు గ్రహ ప్రభావం అనేది చాలా వరకు తగ్గుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.